Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. Sunday special bagara rice chicken fry రెసిపీని అయితే ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ టైంలో అయిపోతుంది. కొత్త వారైనా సరే సింపుల్గా చేసేసేయచ్చు. ఏ అకేషన్ అయినా సరే బిగ్గా పార్టీ చేసుకోవాలనుకున్నా సింపుల్గా అయిపోయే ప్రాసెస్లో అయితే ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకెందుకు మళ్ళీ లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఫస్ట్ బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. లోతుగా ఉండే ఒక బౌల్ తీసేసుకొని ఇక్కడ నేను two fifty M L glass, so దాంతో గ్లాస్ వరకు అయితే బాస్మతి రైస్ని తీసేసుకున్నాను. నిండుగా నీళ్ళు పోసేసి ఒక టూ టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకొని బియ్యం మునిగేంత వరకు వాటర్ వేసేసి పక్కన పెట్టేసేయండి. సోక్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా మనకి బియ్యం అనేది నానాలి. సోక్ చేసుకోవడం వల్ల పొడి పొడిలాడుతూ అయితే బగారా రైస్ వస్తుంది. అవి హాఫ్ అన్ అవర్ అయినాక మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. లోతుగా ఉండే ఒక బాండీని తీసేసుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని హోల్ గరం మసాలాస్ అయితే వేసేసుకోవాలి. దాల్చిన చెక్క, జీలకర్ర, అనాస పువ్వు, ఇంకా మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోండి. అలాగే మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, ఆనియన్ కూడా సన్నగా సోక్ చేసుకొని వేసేసుకోవాలి. లైట్గా స్ప్రింకిల్ చేసేసి కొంచెం కలుపుకొని మూత పెడితే మనకి వేగంగా మగ్గిపోతుంది. ఆనియన్ అనేది వేగంగా వేగుతుంది. సో కొంచెం అయితే సాల్ట్ను స్ప్రింకిల్ చేసేసుకోండి. మొత్తం కూడా ఒకసారి కలిపేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుగడ్డ పేస్ట్లో పచ్చివాసన పోయే వరకు అయితే మంచిగా వేయించేసుకొని పచ్చివాసన పోయినాక ఒక పొటాటోని అయితే పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి అయితే వేసుకుంటున్నాను. సో ఇది ఆప్షనల్ మాత్రమే. ఆలుగడ్డ అనేది కొంచెం మనకు హాఫ్ వరకు కుక్ అయిపోవాలి. సో మూత పెట్టేసి ఒకసారి ఫైవ్ మినిట్స్ వరకు అలా మగ్గనిచ్చేసుకుంటే సరిపోతుంది. మనకి పొటాటో అనేది కొంచెం ఫ్రై అయిపోతుంది. సో మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని ముందుగా సోక్ చేసుకున్న బాస్మతి బియ్యాన్ని అయితే నీళ్ళు మొత్తం కూడా వంపేసి ఓన్లీ రైస్ని మాత్రమే వేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా మొత్తం కూడా కలిపేసి స్లోగా కలపండి, లేదంటే మనకి రైస్ అనేది విరిగిపోతుంది. సో మొత్తం కూడా కలిపేసి ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసి అయితే వేగనివ్వాలి. రైస్ కొంచెం వేగితే సరిపోతుంది. రైస్ కొంచెం వేగాక ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వరకు వాటర్ని అయితే వేసేసుకోవాలి. అదే కుక్కర్లో వేసుకున్న వాళ్ళైతే ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ వరకు అయితే వాటర్ పడుతుంది. సో హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. మొత్తం కూడా ఒకసారి కలిపేసి మీ రుచికి తగ్గట్టు అయితే రాళ్ళు ఉప్పునైతే యాడ్ చేసేసుకోండి. నార్మల్ సాల్ట్నైనా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు వేసాను. అలాగే బిర్యానీ మసాలా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని మొత్తం కలిపేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసేసుకున్నాను. నెయ్యి ఉంటే కొంచెం వేసేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో చూసుకుంటూ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ తగ్గట్టు మంటని అడ్జస్ట్ చేసుకుంటూ అయితే కుక్ చేసేసుకోండి. బగారా రైస్ అయితే కొంచెం మనకి ఒక ట్వంటీ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. సో వాటర్ని చూసుకుంటూ మంటని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ అయితే మనం కుక్ చేసేసుకోవాలి. బగారా రైస్ అనేది కుక్కర్లో అయితే ఒక విజిల్కి ఒక గ్లాస్కి one and half glass water అయితే సరిపోతుంది. అందులో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. కంప్లీట్గా వాటర్ ఇంకిపోయి ఇలా కొంచెం కలుపుకుంటూ పక్కకు దించేసేయండి. మనకి పూర్తిగా చల్లారిపోతే ఇంకొంచెం గలగలలాడుతుంది, అడుగు ఏమీ అంటుకోదు. మధ్య మధ్యలో మనం చూసుకోవడం వల్ల దగ్గరుండి కుక్ చేసుకుంటేనే అడుగు అనేది మాడదు, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒక మెతుకు తీసేసుకొని కుక్ అయింది లేదు చూసేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుంటే మనకి కంప్లీట్గా చల్లగా అయిపోతే పొడి పొడిలాడుతూ అయితే బగారా రైస్ రెడీ అయిపోయినట్లే. వీడియో లాస్ట్లో బగారా రైస్ అనేది ఎలా కుదిరిందో చూద్దాము. ఇప్పుడు దీనికి దిట్టుగా ఉండేటట్లయితే చికెన్ ఫ్రై రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో సింపుల్ అండ్ క్విక్గా చూసేద్దామా. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా చికెన్ ఫ్రై స్టార్ట్ చేసేద్దాం. ముందుగా లోతుగా ఉండే ఒక బౌల్ తీసేసుకొని హాఫ్ కిలో వరకు అయితే చికెన్ తీసేసుకున్నాను, బోన్లెస్ చికెన్. సో వాటిని నీట్గా ఒక త్రీ టైమ్స్ అయితే సాల్ట్ వేసేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టేసి నీట్గా వాష్ చేసేసుకొని తీసేసుకున్నాను. సాల్ట్ వాటర్లో సోక్ చేసుకోవడం వల్ల మనకి లోపల అనేది సాఫ్ట్గా ఉంటుంది చికెన్. సో సాల్ట్ వాటర్లో తప్పకుండా ఒక ట్వంటీ మినిట్స్ అయినా సర్వ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అందంగా ఉండే కడాయిని తీసేసుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని సన్నగా సోప్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. మీడియం సైజ్వి ఇక్కడ ఒక త్రీ వరకు తీసేసుకొని సన్నగా సోప్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ అనేవి మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని తీసేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకొని ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి వేగంగా వేగుతాయి. సో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని ఆనియన్స్ ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటప్పటికి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని అల్లం వెల్లిగడ్డ పేస్ట్లో పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోండి. అలాగే మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసేయాలి. చికెన్ వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. నీట్గా మొత్తం కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఆనియన్స్కి పైకి వచ్చేయాలి, చికెన్ కొంచెం కిందకి దిగిపోయే వరకు మొత్తం కూడా కలిపేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. మనకి చికెన్లో వాటర్ మొత్తం కూడా ఊరిపోతుంది. ఇలా వాటర్ మొత్తం కూడా పైకి తేలుతూ ఉంటుంది కదా, సో ఆ టైంలో అయితే మూత తీసేసి మళ్ళీ ఒకసారి మొత్తం కూడా కలిపేసేయండి. అడుగంటుకోకుండా చూడాలి. సో మీడియం ఫ్లేమ్లో ఈ ప్రాసెస్ చేసుకుంటే మనకి చికెన్ కూడా బాగా కుక్ అయ్యి మంచిగా వేగుతుంది. ఇలా మంచిగా వేగాక వాటర్ మొత్తం ఏమీ లేనప్పుడు మనం ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే కొంచెం ధనియాల పౌడర్ వేసేసుకొని అయితే మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. కారం అప్పుడే వేయద్దు, కారం వేస్తే మనకి వేగంగా మాడిపోయే ఛాన్స్ ఉంది. సో కారం అనేది ఫైనల్లో వేసేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ పసుపు వేసాం కదా, సో ఆ రెండు మంచిగా మిక్స్ అయ్యేటట్టు అయితే కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలలో కుక్ అవనివ్వండి. మంచిగా సాఫ్ట్గా ముక్క కూడా కుక్ అయిపోతుంది. సో ఈ టైంలో అయితే మూత తీసేసి మళ్ళీ ఒకసారి అడుగు కంటేస్తుంది కదా, సో మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని మీకు స్పైసీనెస్కి తగ్గట్టుగా అయితే కారాన్ని అయితే వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక రెండు వరకు చీలికలు చేసేసి వేసేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసేసుకున్నాను. మీరు తీసుకునే కారం బట్టి మనము పచ్చిమిర్చిని అనేది అడ్జస్ట్ చేసేసుకోవాలి. కారం స్పైసీనెస్ని బట్టి తగ్గించుకోవడం, ఎక్కువ చేసుకోవడం అది మీ ఆప్షనల్. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం మంచిగా వేగనిచ్చేసుకోవాలి. ఈ ప్రాసెస్ ఒక టెన్ మినిట్స్లో అయితే సరిపోతుంది. ఎక్కువైనా మనకి మాడిపోతుంది. సో మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని
ఇక్కడ ఒక ముక్క తీసి చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్గా కుక్ అయింది అనేది చూసేసుకోండి.
ఇలా స్పూన్ పెట్టి మధ్యలోకి విరిస్తే మనకి చమ్మేమి ఉండదు. ఇలా మొక్క మొత్తం కూడా కంప్లీట్గా కుక్ అయిపోతుంది. సో ఆ టైంలో అయితే మనం ఫైనల్గా దించే ముందు చికెన్ మసాలా ఉంటే ఒక టేబుల్ స్పూన్ వేసేసుకోండి. ఇది లేని వారు నార్మల్గా గరం మసాలా యూస్ చేసేసుకోవచ్చు. అది కూడా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి, పర్వాలేదు. మనకి నార్మల్గా అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్గా స్టవ్ ఆపే ముందు కసూరి మెంతిని అయితే కొంచెం మ్యాష్ చేసుకుంటూ వేసేసుకుంటున్నాను. కసూరి మెంతి లేకపోయినా పర్వాలేదు, ఇక్కడ రెగ్యులర్గా యూస్ చేసుకునే కొత్తిమీర ఉంటుంది కదా, సో కొత్తిమీరనైనా ఒక రెండు రెమ్మల వరకు సన్నగా కట్ చేసేసి వేసేసుకోండి. ఫైనల్గా మొత్తం కూడా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసేయండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు చికెన్ ఫ్రై అనేది. ఇలా చేయండి ఒకసారి తప్పకుండా, చాలా బాగుంటుంది, అందరూ కూడా ఇష్టంగా తింటారు. మనం ముందుగా చేసుకున్న బగారా రైస్ అయితే చూసారు కదా ఎంత పొడిపొడిలాడుతూ వచ్చిందో. అడుగు కూడా ఏమీ మాడలేదు. నేను తీసుకున్న అడుగు కొంచెం పలుచగానే ఉంటుంది, అయినప్పటికీ కూడా ఏం మాడలేదు. దగ్గరుండి కుక్ చేసుకో. సో చూసారు కదా, చాలా సింపుల్ అండ్ క్విక్గా bagara rice with chicken fry రెసిపీని అయితే చూపించాను. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ నాకు తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ అనేది నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, తప్పకుండా ఒకసారి ఛానల్ని విజిట్ చేసి రెసిపీస్ని ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం భానుస్ వరల్డ్ ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching.